రాజముద్ర క్యూఆర్ కోడ్స్తో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బొడ్డె వెంకటరమణ చౌదరి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల భూమి హక్కులకు భద్రత కల్పించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు. భూ సంబంధిత వివాదాలు, లోపాలు రైతులను సంవత్సరాల పాటు ఇబ్బంది పెట్టిన పరిస్థితిని మార్చేందుకే ప్రభుత్వం రీసర్వే చేపట్టిందన్నారు. పూర్తి పారదర్శకతతో రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందించడం ద్వారా రైతులకు శాశ్వత భరోసా కల్పిస్తున్నామని స్పష్టం చేశారు. రైతులు ఎటువంటి ఆందోళన లేకుండా తమ భూమి హక్కులను వినియోగించుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు బూరుగుపూడి సొసైటీ చైర్మన్ కంటే నాగేశ్వరరావు, janasena మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, శ్రీరంగపట్నం సొసైటీ చైర్మన్ అడప వీరబాబు, రైతు అధ్యక్షులు పుప్పాల వెంకటరత్నం, janasena నాయకులు కట్ట వెంకన్నబాబు, టీడీపీ నాయకులు వేద పండితులు భగవాన్ శర్మ, మాజీ జెడ్పీటీసీ మల్లా అప్పల నరసరావు, గోల్కొండ సత్యనారాయణ, janasena, తెలుగుదేశం, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కోరుకొండ మండలం బొల్లెద్దుపాలెం మరియు గరగలంపాలెం గ్రామాల్లో పాస్బుక్లు, పట్టాదారు పాస్బుక్లు రైతులకు అందజేయడం అనే కార్యక్రమం ఇక్కడ ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడ గత ప్రభుత్వం ఏదైతే జగన్ గారి ఫోటోని ముద్రించుకుని పాస్బుక్లు ఇచ్చారో దానికి భిన్నంగా ఇప్పుడు రాజముద్రతో అనేక సెక్యూరిటీ ఫీచర్స్తో ఇవాళ కొత్త పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం పరంగా మనకి పీజీఆర్ఎస్లో కానివ్వండి, గ్రీవెన్స్ ద్వారా అత్యధిక ఇవేవైతే అర్జీలు ఉన్నాయో అవి రెవెన్యూ సంబంధించి రీసర్వే రీసర్వేలో జరిగినటువంటి పొరపాట్ల గురించి అత్యధికంగా వస్తుందని చెప్పేసి ఒక అంచనా ఉంది. సో దాన్ని త్వరితగతిన ఏ విధంగా ఈ సమస్యలు తీర్చాలని చెప్పేసి ప్రత్యేక శ్రద్ధ పెట్టి అతి త్వరలో ఒక కొత్త యాప్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎంఆర్ఓలు గారు, తహసీల్దార్ గారు కానివ్వండి, అలాగే ఆర్డీఓలకి ఈ ఏవైతే అంశ, ఇప్పుడు ఉదాహరణకి ఈ గ్రామంలో దాదాపు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఖాతాలు ఉన్నాయండి. అందులో దాదాపు రెండు వందల పదిహేను ఇంకా మన పాస్బుక్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే దాంట్లో అనేకమైనటువంటి జాయింట్ ఎల్పిఎంలు కానివ్వండి, లేకపోతే సరిహద్దులు తగాదాలు కానివ్వండి, అన్నీ కూడా ఇందులో కనిపిస్తున్నాయి, కంప్లైంట్లు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇవి అంటే దాదాపు ముప్పై శాతం మనం ఇచ్చే ఈవేళ ఈ గ్రామంలోనే ముప్పై శాతం ఖాతాల్లో మనకి పొరపాట్లు ఉన్నాయంటే ఆ రోజున ఆ రీసర్వే ఎలా జరిగిందని చెప్పేసి మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఆలోచించుకోవచ్చు. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా త్వరలోనే మన ప్రభుత్వం ఇవన్నీ ఈ అంశాలు చాలా వరకు ఈ రెండు వందల పదిహేనులో దాదాపు నూట యాభై జాయింట్ ఎల్పిఎంలోని అవన్నీ త్వరితగతిన తీసేయాలి, అవన్నీ పరిష్కరించాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నామని చెప్పేసి ఈరోజు మీకు మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.